నా పేరు Avinash and welcome to live updates. హైదరాబాద్లోని మీర్పేట్లో భార్యను ముక్కలుగా నరికి హత్య చేసిన ఘటన మరొక ముందే ప్రకాశం జిల్లాలో అలాంటి దారుణమే మరొకటి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇక ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని తెలుగు వీధిలో 35 ఏళ్ల కన్న కొడుకు శ్యామ్ను కన్న తల్లి సాలెమ్మ ఓ ఆటో డ్రైవర్ మోహన్తో కలిసి హత్య చేయించింది. ఇక తరువాత శరీర భాగాలను ముక్కలుగా నరికి 3 గోనె సంచుల్లో కుక్కి కాలువలో పడేశారు. అయితే మేద్రా బజారు సమీపంలోని ఈ యొక్క పంట కాలువలో గోనె సంచులు కుక్కి పడేసిన శ్యామ్ శరీర భాగాలను స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మరి ఈ యొక్క సమాచారం ఇవ్వడంతో ఈ హత్య ఘటన వెలుగులోకి వచ్చింది. మద్యానికి బానిసైన కొడుకు వావి వరుసలు లేకుండా ప్రవర్తిస్తున్నాడని, అలానే మహిళల పట్ల దాడులు చేస్తుండడంతో తట్టుకోలేక ఆ తల్లి కొడుకును హత్య చేయించిందని పోలీసులు. ఇక ప్రకాశం జిల్లా ఖమ్మంపట్నంలోని తెలుగు వీధిలో ఈ యొక్క దారుణం అనేది చోటు చేసుకుంది. ఇక చెడు అలవాట్లకు బానిసై గాడి తప్పిన కొడుకు శ్యామ్ 35 సంవత్సరాలు ఉంటుండగా కన్న తల్లి సాలేమ హత్య చేయించింది. ఇకపోతే మోహన్ అనే వ్యక్తితో కలిసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి 3 గోణి సంచుల్లో కుక్కి మేద్రా వీధి సమీపంలోని పంట కాలువ వద్ద పడేశారు. అయితే అనంతరం ఏమీ తెలియనట్టు తన కొడుకు శ్యామ్ కనిపించడం లేదని కాలనీ వాసులకైతే చెప్పుకొచ్చారు. అయితే మేద్రా వీధిలో 3 గోణి సంచుల్లో వ్యక్తి మృతదేహం శరీర భాగాలు ఉన్నట్లు స్థానికులు పోలీసులకైతే సమాచారం ఇవ్వడంతో పరిశీలించిన పోలీసులు మృతదేహం శ్యామ్దిగా గుర్తించారు. మొత్తానికి శ్యామ్ కుటుంబ సభ్యులను పోలీసులు ప్రశ్నించడంతో తల్లే ఈ యొక్క హత్య చేయించినట్లు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇక మృతుని శరీర భాగాలు పడవేసిన ప్రాంతానికి వెళ్లి పరిశీలించారు. తల్లి సాలెమ్మ అలాగే ఆటో డ్రైవర్ మోహన్తో పాటు శ్యామ్ పెద్దన్న సుబ్రహ్మణ్యాన్ని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇక నిందితులు చెప్తున్న కారణాలు పొంతన లేకపోవడంతో పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. మొత్తానికి ఆస్తి తగాదాల నేపథ్యంలో హత్య చేయించినట్లుగా జరిగినట్లుగా తొలిత అనుమానించారు. అయితే ఈ యొక్క అనుమానించినప్పటికీ కూడా ఆ తర్వాత ఆ యొక్క సంచలన విషయం అయితే ఒకటి వెలుగులోకి వచ్చింది. మద్యానికి బానిసగా మారిన శ్యామ్ తన ఇంట్లోని మహిళల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తిస్తున్న క్రమంలో కుటుంబ సభ్యులు అందరూ కూడా హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక విచారణ అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు చెప్తున్నారు. ఈ హత్య ఖమ్మం పట్టణంలో కలకలం అయితే రేపింది. మొత్తానికి ఈ వీడియో చూస్తున్నా మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం, లైవ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.